అంటారు?
ఆయన ఓడిపోయిన కాబట్టి కొంచెం బయటకు వస్తలేడు అన్న, అంతే.
ఉమ్.
కానీ ఆయన ఉన్నప్పుడు చాలా ముసలి పింఛన్లు వాళ్ళు వచ్చి ఏ ప్రభుత్వం చేసలేదు. నాకు తెలిసిన మాత్రం ఆయన పదేళ్ళు ఉన్న మాత్రం ఆయన మాత్రం చాలా మంచి పనులు చేసిండు నాకు తెలిసి. ఈ మెట్రోలు కానీ ఏదే కానీ ఊర్లో కానీ అన్నీ బాగా చేసిండు. kcr సార్ ఎప్పుడైనా బాగుండాలని నేను కోరుకుంటా. చాలా మంచి చేసిండు. ప్రతి ముసలోడు మాత్రం నా కొడుకు అనుకున్నాను కేసీఆర్ను, ప్రతి ఒక్కరికి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వందల పింఛన్ కార్డు నేను చూసిన, kcr రెండు వేల పదహారు రెండు వేల పదహారు పింఛన్ ఇచ్చిండు. కానీ ముసలోళ్ళకి మాత్రం చాలా మంచి చేసిండు. అది ఒక్కరికి అందరు కానీ లక్ష ప్రభుత్వం అన్నీ ఈ కాంగ్రెస్ వల్ల ఏమి ఇత్తలేవా. ఇప్పుడు నేను చెప్తున్నా కదా, ఏమి ఇత్తలేవు. వాళ్ళకు బస్ ఫ్రీ అని ఇచ్చిండు కదా, వాళ్ళు ఊరికే తిరుగుతున్నారా? ఏం లేదు. దానివల్ల మూడు కొడితే ఊరుకోవడం, మూడు కొట్ట ముందుకు ఊరుకోవడం, వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వాళ్ళ. కానీ కానీ రేవంత్ రెడ్డి మాత్రం మాకు మాత్రం ఏం మంచి చేస్తాడు అన్న. ఆయన ఎట్టేటో తిరుగుతాడు అంటే ఇప్పుడు ఇప్పుడు ఆయా గల్లీలో అటు ఇటు వస్తాడు కానీ ఆ ఢిల్లీకి అటు పోలేడు కదా అన్న. ఇప్పుడు ఓడిపోయాడు కదా.
ఇప్పుడు మీ kcr ఏం చేశాడు అన్న నీకు?
నాకా నాకు అన్ని వేసిండు అన్న, మాకు మాత్రం అన్ని వేసిండు.
నీకు పర్సనల్గా ఏం చేశాడు? ఏం చేశాడు? ఏమందిచ్చాడు నీకు?
పింఛన్లు ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు, అన్ని అన్ని మాకు అందినాయి, మాకు అందినాయి.
అన్నీ అందినాయా? అన్ని పథకాలు నీకు అందినాయా? నీకు ఏ ఊరన్నా మీదే?
మాదా తెలంగాణనేనా?
తెలంగాణలో ఎక్కడ?
నాగర్కర్నూలు, నాగర్కర్నూలు మైమార్ మైమారు పెదకొత్తపల్లి,
నాగర్ కర్నూలు. ఏ ఊరు? పెద్దపా
పెద్ద కొత్తపల్లి.
పెదకొత్తపల్లి.
పెద్దకొత్తపల్లి. ఓకే అన్న, రైట్.
kcr అంటే నీకు అంత ఎందుకు అంత ఇష్టం?
kcr అంటే నాకు చాలా ఇష్టం. ఆయన చాలా మంచి పనులు చేసిండు. నాకు తెలిసిన కాడికి చాలా మంచి పనులు చేసిండు.
ఏమేం పనులు చేసిన మీ ఊర్లో?
మా ఊళ్ళో అన్ని పనులు చేసిండు. ఆయన వచ్చినాక ఆల్మోస్ట్ మా ఊరికి రోడ్లు కూడా మంచిగా వేయించిండు. గల్లీ గల్లీకి రోడ్లు వేయించిండు. ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు వాటర్ అన్ని కనెక్షన్లు అవన్నీ వచ్చినాయి.
ఆ,
మాకు మాత్రం చాలా మంచి చేసిండు. నాకు తెలిసిన కాడ చెప్తున్నా, ఆయన ప్రభు పదేళ్ళ ప్రభుత్వంలో చాలా మంచి చేసిండు.
ఓకే.
మాకు నాకు తెలిసిన కాడ చెప్తున్నా.
మరి అవన్నీ మంచిగా చెప్తున్నావు కదా, మరి ఎందుకు గెలవలే?
ఏంది
ఎందుకు గెలవలే మళ్ళీ సీఎం?
అంటే ఇప్పుడు ప్రతి ఒక్కసారి గెలుస్తా అనేది అది మన ప్రేమనా.
ఆ,
ఇప్పుడు ఈయన ఎన్ని పథకాలు పెట్టిండు, మూడు వందల గ్యాసు నాలుగు వందల గ్యాస్ అన్నాడు రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి. ఉమ్.
ఇస్తున్నాడా చెప్పు చెప్పు? నాలుగు వందల గ్యాస్ ఇస్తున్నాడా?
రాలే నీకు?
ఆహా, ఇప్పుడు ఇస్తున్నాడా? మీకు తెలిసింది చెప్పాలి, నాకు తెలిసింది కాదు.
ఇస్ ఇస్తుండు ఇస్తుండు కదా,
ఏడిస్తున్నాడు? ఎంత వెయ్యి రూపాయలు కడితే బ్యాంకులు ఎత్తా అది ఎత్తా అంటున్నాడు. ఎవరికి ఇస్తున్నాడు చెప్పాను లేదు.
ఇస్తుండు అన్న వెయ్యి రూపాయలు.
వల్ల ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కదా, ఇందిరామల్లి ఇస్తున్నారు కదా, ఏ ఊర్లో ఒక ఇల్లు కట్టించిండు చూపాను.
ఆ,
ఇప్పుడు మా ఊర్లో రాలే కదా, మళ్ళా మా ఊర్లో రాలే
వచ్చినాయి వచ్చినాయి మా ఊర్లో వచ్చినాయి, మా ఊర్లో వచ్చినా నిజంగానే. ఇప్పుడు నీ- మీ ఊర్లో రాకుండా అందరి ఊర్లలో రానట్టేనా చెప్పు.
అంటే ఇప్పుడు అది కాదు నేను అనేది.
ఆ.
ఇప్పుడు ఆయన నాలుగు వందలు గ్యాస్ అన్నాడు కదా, నాలుగు వందలు వేసుకున్నాడు కరెక్ట్. ఇప్పుడు గ్యాస్ వెయ్యి రూపాయలు తీసుకుంటున్నాడు గ్యాస్ కొండకు.
ఎంత తీసుకుంటాను ఇప్పుడు? ఎంత తీసుకుంటాను ఉహు.
నీకు చెప్పు పో, నీకు తెలిసింది, నాకు తెలిసింది చెప్తున్నా కదా.
చెప్పని అడుగుతున్నా కదా, చెప్పు.
నీకు నాలుగు వందలు ఇస్తు ఇస్తున్నాడు గ్యాస్కు నాలుగు వందలు
ఏమో అందరు అట్లే అనుకుంటారు కదా బయట, అందరు అట్లే అనుకుంటారు కదా.
అంటే ఆయన చెప్పింది మీరు చెప్పింది వేదా అన్న, మాకు తెలియక చెప్తున్నాం. మీకు నాలుగు వందలు ఇస్తాను, మాకు మాత్రం వెయ్యి రూపాయలు తీసుకుంటున్నారు గ్యాస్కు.
అది నా kcr పాలన బాగుందన్న.
ఎవరి పాలన బాగుంది?
నాకు మాత్రం ఎప్పుడైనా సరే
ఆ. ఇంకోసారి రేవంత్ రెడ్డి కోటేస్తావా?
నేను వెయ్యాను, ఎప్పుడు వేయను, వెయ్యను.
అయ్యో
నేను చచ్చిపోయినా వేయను,
అయ్యో, ఎందుకన్నా అట్లా అంటావు?
నేను చచ్చిపోయినా వేయను. నాకు నచ్చలే పాలన, నచ్చపోతే అంతే.
ఆహా.
ఓన్ డైలాగ్ నేను కేసీఆర్కి ఇస్తా బతుకుంటే.
నెక్స్ట్ ఎవరికే ఓటేస్తావు మళ్ళీ? ఆహా. ఓకే. కేసీఆర్కి ఏమైనా చెప్తావా?
kcr సార్ ఎప్పుడైనా మీరు గెలవాలని నా మనస్ఫూర్తిగా చెప్తున్నా. మీరు ఉన్నప్పుడు బాగున్నది. కానీ నాకు ఒక్కటి నచ్చింది kcr సార్ది, ముసలోళ్ళకి మాత్రం చాలా మంచి వస్తుంది అన్న.
ఉమ్. ఆహా.
పింఛన్లు మాత్రం వాళ్ళ నెల నెలకు. ఈ రేవంత్ రెడ్డి నాకు ఇస్తలేదు.
కొడుకులు బిడ్డలు
ఐదు వేలు ఆరు వేలు పింఛన్లు చెప్పారు కదా, ఎవరికి ఇస్తున్నది చెప్పు. అదే పథకం ఇప్పుడు నా మీద చెప్పాను సరే, ఇప్పుడు నువ్వు మీడియా కదా, నాకు చెప్పు ఎవరికి ఐదు ఆరు వేలు పింఛన్ ఇస్తున్నాడు నాకు చెప్పు, నేను చెప్తా.
ఉమ్. వస్తానైనా ఊర్లో అనుకుంటారు కదా, నువ్వెందుకు ఇట్లా అంటావు?
లేదు కాదు, ఎవరికి ఐదు ఆరు వేలు పింఛన్ అని చెప్పారు కదా, వాళ్ళు గెలిస్తే ఎవరికి ఐదు ఆరు వేలు ఇస్తున్నారు, అదే రెండు వేలు రానుతున్నాయి.
ఉమ్.